ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.
సాయి భక్తులందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో అప్లోడ్ అయిన ప్రతి క్షణం మీకు వెంటనే మెసేజ్ వస్తుంది. తప్పకుండా ఈ చక్కటి సౌలభ్యాన్ని ఉపయోగించుకోండి. Sai Sarvaswamలో టెలికాస్ట్ అవుతున్న వీడియోస్ అన్నింటినీ వీక్షించే ప్రయత్నం చేయండి. సాయి బంధువులారా, ఈశ్వర స్వరూపులారా, ఈరోజు చాలా అద్భుతమైన వీడియో సాలగ్రామాల గురించి మనం తెలుసుకోబోతూ ఉన్నాం. చాలా మందికి వీటి గురించి తెలియదు, తెలియక కొన్ని తప్పులు ఇందులో చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా మంది నన్ను అడగటం జరిగింది, సాలగ్రామాల గురించి దయచేసి చెప్పండి స్వామీజీ అని. వాస్తవంగా సాలగ్రామాలు అసలు అంటే ఏమిటో మనము జనరల్గా మనం చూసినట్లయితే ఫాజిల్స్ అంటాం వీటిల్ని, ఇంగ్లీష్లో ఫాజిల్ అంటాం. అంటే సముద్ర గర్భంలో ఈ మట్టి ఏదైతే ఉందో అది నెమ్మదిగా డిపాజిట్ అయిపోతూ ఉంటుంది. పైనుంచి వచ్చే మట్టి అంతా కూడా చక్కగా మెత్తటి మట్టి, అది కింద స్టోర్ అయ్యి స్టోర్ అయ్యి స్టోర్ అయ్యి వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు అయ్యేటప్పటికి అవి స్టోన్స్ కింద ఫామ్ అయిపోతాయి. జనరల్గా ఎలా ఉంటుందంటే, ఒక చేప చనిపోయింది అనుకోండి, ఆ చేప చనిపోయినప్పుడు దాని స్కెలిటన్ అలా వెళ్ళిపోయి గ్రౌండ్ లెవెల్లో ఆ సముద్రపు అడుగున అట్టడుగున భాగంలో పడిపోతుంది. పడిపోయినప్పుడు ఏమవుతుంది, దాని మీద మట్టి నెమ్మదిగా డిపాజిట్ అవుతూ అవుతూ వచ్చి అది స్టోన్ కింద ఫామ్ అవుతుంది. ఆ ఇంప్రెషన్ ఎలా ఉంటుందంటే, మీరు చూసినట్లయితే ఆ స్కెలిటన్ దాని మీద ఇంప్రెషన్ ఫాజిల్స్ అంటాం వాటిని, ఇంగ్లీష్లో జియోలో జియాలజీ పరంగా ఫాజిల్ అని అంటాం. యాక్చువల్గా ఫార్మేషన్ అయ్యే విధానం అలా ఉంటుంది. కానీ ఇక్కడ మనం చెప్పుకుంటుంది అది కాదు. సాలగ్రామాలు వేరు, ఈ ఫాజిల్స్ వేరు. సాలగ్రామాలు ముఖ్యంగా ప్రపంచంలో ఎక్కడ పడితే అక్కడ దొరకవండి. ఇవి అతి పవిత్రమైనటువంటివి, విష్ణువుకి ఎంతో ప్రీతికరమైనటువంటివి సాలగ్రామాలు. అందుకే మీరు చూసినట్లయితే తిరుమలలో కానీ శ్రీరంగంలో కానీ ఎక్కడెక్కడ వైష్ణవ ఆలయాలు ఉన్నాయో అక్కడ స్వామికి సాలగ్రామ మాలను కూడా ధారణ చేయటం అనేది జరుగుతుంది. ఇంట్లో సాలగ్రామము ఉన్నట్లయితే ఆ రక్షణ మనకి ఇంటికి ఉన్నట్లే, దైవం యొక్క రక్షణ ఇంటికి ఉన్నట్టే లెక్క. ఎందుకంటే నా అనుభవం చెప్తాను చెప్తాను మీకు. సాలగ్రామాలు నాకు ఒకళ్ళు అందించడం అనేది జరిగింది. ఇది ఒక ముఖ్యమైన విషయం అండి. సాలగ్రామాల్ని కొనుక్కోకూడదండి. మీరు పోయి షాపుల్లో సాలగ్రామాలు కొనుక్కుంటే ఫలితం ఉండదు. సాలగ్రామాలు అనేవి దానం చేయాలి. ఎవరన్నా మనకి ఇస్తే తీసుకోవాలి, లేదా మనము ఎవరికన్నా దానం చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతాయి. అలా నాకు సాలగ్రామాలు ఒకరు అందించటం అనేది జరిగింది. ఆ సాలగ్రామాలు ఇంట్లోకి తీసుకొచ్చి అభిషేకాలన్నీ చేసిన తర్వాత విచిత్రం జరిగింది. యాక్చువల్ హైదరాబాద్లో ఊహించండి, ఇంత పెద్ద మహానగరంలో నెమలి ఎక్కడి నుంచి వస్తుందండి? నెమలి వచ్చి మా ఇంటి పైన కూర్చుంది. జనాలందరూ బయట నుంచి చూస్తూ ఉన్నారు. నాకు అర్థం కాలేదు, ఎందుకో కిటికీలో చూసేటప్పటికి జనాలు గుంపులు గుంపులుగా చేరారు. పెద్ద నెమలి. ఏమిటడిగితే స్వామీజీ మీ ఇంటి పైన నెమలి ఉంది అనేటప్పటికీ బయటకు వెళ్ళి చూస్తే ఆశ్చర్యం అనిపించింది. మరలా కనిపించలే. అంటే విష్ణువుకి ఎంతో ప్రీతికరమైనది ఈ సాలగ్రామము. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, కొనుక్కోకండి. నెంబర్ వన్, ఎవరన్నా దానం ఇస్తే తీసుకోండి. సాలగ్రామాలు అనేవి ప్రపంచంలో ఎక్కడ దొరకవండి, చాలా అతి రేర్ ఇవి. మనకి ముఖ్యంగా దొరికేది ముక్తినాథ క్షేత్రము, గండకీ నది తీరము, దాపాదర గుండంలో ఇవి దొరుకుతాయి సాలగ్రామాలు. ముఖ్యంగా గృహంలో పూజించుకునే సాలగ్రామాలు కూడా పరిమాణం చూసినట్లయితే చిన్న సాలగ్రామాలు అయితేనే ఉత్తమం. ఎందుకంటే సాలగ్రామం యొక్క పరిమాణము పెరుగుతున్న కొద్దీ మహానివేదన చేయటం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి సాలగ్రామానికి ప్రతిరోజు చక్కగా జలంతో అభిషేకం చేయొచ్చు, పంచామృతాలతో అభిషేకం చేయవచ్చు. ఒకవేళ మీరు కనుక సాలగ్రామాలు ఎవరి గృహంలో అయితే ఉంటాయో వారు ఏదైనా అనుకోకుండా ఏదైనా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు మరి నిత్యం అభిషేకం చేయాలి. కానీ అభిషేకం చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు జలములో, నీటిలో చక్కగా సాలగ్రామాలు మీరు పెట్టేసి వెళ్ళవచ్చు. లేదు బియ్యములో, ముఖ్యంగా బియ్యంలో కూడా సాలగ్రామాలను పెట్టి బియ్యం పోసి అందులో సాలగ్రామాలు ఉంచి స్థాపన చేసి మరల మీరు వచ్చిన తర్వాత వాటిని పూజలో నిత్యార్చన చక్కగా చేసుకోవచ్చు. ఈ విధంగా సాలగ్రామాలు గృహంలో ఉండటం శ్రేయస్కరమే, కానీ పరిమాణము మాత్రం చిన్నదిగా ఉండటం చూసుకోవటం ముఖ్యం చాలా. కాబట్టి సాలగ్రామ పూజ అనేది, సాలగ్రామము ముందు ధ్యానం చేయటం అనేది విశేషమైనటువంటి ఫలితాలు ఇవ్వటం ముమ్మాటికి సత్యం. కాబట్టి సాలగ్రామ పూజ మీద ఎటువంటి ఆక్షేపణ లేదు. కాకపోతే ఎటువంటి పరిస్థితుల్లో సాలగ్రామాలను మీరు కొనుక్కోకండి, బాగా తస్మాత్ జాగ్రత్త. ఇది మాత్రం ముఖ్యం ఇక్కడ అంశం. సాలగ్రామాలు ఒకరు మనకి అందిస్తేనే పుచ్చుకోవటం శ్రేయస్కరం. చూస్తూనే ఉండండి శ్రీ Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్, అలాగే sai viswachaitanya swamiji Facebook profile. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. జై సాయినాథ్.
ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.